Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభువైన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఉదయకాలం లేచి ప్రార్థన చేసినారా దేవుని బిడ్డలారా? వేకునే లేచి ప్రార్థన చేయడం ద్వారా దయ్యపు శక్తులన్నింటి మనం జయించగలం. వేకునే లేచి దేవుని కలుసుకో, అప్పుడు దినమంతా దెయ్యం నీకు దూరంగా ఉంటుంది అని భక్తుడైన సిటీ స్టడ్ గారు చెప్పారు. దెయ్యం అంటే అపాయం, శోధనలు, పాపము సమస్తము మనకు దూరం అయిపోవాలంటే వేకుజామున లేచి దేవుని కలుసుకోవాలి. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. ఒకసారి డిఎల్ మూడి గారు ఒక ప్రాంతంలో మీటింగ్స్ ఏర్పాటు చేశాడంట. మీటింగ్స్ అయిపోయిన తర్వాత ఒక సహోదరుడు మూడి గారి దగ్గరకు వచ్చి, అయ్యా, మీరు చెరసాలలో ఉన్నటువంటి ఖైదీలకు బోధించాలని నేనెంతో ఆశపడుతున్నాను అన్నాడంట. అందుకు మూడి గారు, ఆ పని చేయడం నాకు ఎంతో సంతోషమే సహోదరుడా, సరే అని చెప్పి ఒప్పుకున్నాడంట. చెరసాలలో మందిరమే లేదు కాబట్టి ఖైదీల గదుల వద్ద బోధించాల్సి వచ్చిందంట. ఒక సన్నని పొడవైన సందు దగ్గర ఉన్న చిన్న ఇనుప కంచె దగ్గర నిలబడి దాదాపు మూడు లేక నాలుగు వందల మంది ఖైదీలకు బోధించాడంట. ప్రసంగం అయిపోయిన తర్వాత నేనెవరికి బోధించాను, వారు ప్రసంగాన్ని ఎట్లా స్వీకరించారో చూద్దామని చెప్పి మొదటి గదిలో ఉన్నటువంటి ఖైదీలకు బాగా వినబడి ఉంటుంది అని చెప్పి మొదటి గదిలో ఉన్నటువంటి కిటికీని చిన్నగా తెరిచి మూడిగారు లోపలికి తొంగి చూశాడంట. కొందరు వ్యక్తులు పేకాట ఆడుతూ కనపడ్డారంట. బహుశా వారందరూ కూడా ప్రసంగ సమయంలో కూడా ఇట్లనే పేకాట ఆడుతూ ఉండి ఉండవచ్చు. మూడిగారు వాళ్ళను చూసి, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అని ప్రశ్నించినాడంట. అందుకు వారు, ఓయి, నీవు మా గురించి తప్పుగా అనుకోవద్దు, అబద్ధపు సాక్షులు మాపై నేరం మోపడం వల్ల మేము ఇక్కడికి వచ్చాము, స్వతహాగా మేము మంచివారమే అన్నారంట. అప్పుడు మూడిగారు, హో, ఇక్కడున్న వారిని క్రీస్తు రక్షించలేడు, ఇక్కడెవరూ తప్పిపోలేదు అని ప్రక్క గదికి వెళ్ళినాడంట. అక్కడున్న వారిలో ఒకతనితో, స్నేహితుడా, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అన్నాడంట. అందుకు ఆ వ్యక్తి, నేరం చేసిన వ్యక్తి నాలాగా ఉండడం వల్ల వాళ్ళు నన్ను పట్టుకుని ఇక్కడ తీసుకుని వచ్చారు అన్నాడంట. అప్పుడు మూడిగారు, ఇతను కూడా నిరపరాధే అని ప్రక్క గదికి వెళ్ళాడంట. అక్కడున్న వారితో, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అన్నాడంట. అందుకు వారు, మేము చెడు సహవాసము చేశాము, అసలు నేరస్తుడు విడిపించబడ్డాడు, మేము మాత్రం ఇక్కడికి తీసుకుని రాబడ్డాము, మేము ఏ తప్పు చేయలేదు అన్నారంట. ఇంకొక గదికి వెళ్ళి అక్కడున్నటువంటి ఖైదీలతో మూడిగారు అన్నారంట, మీరిక్కడికి ఎలా వచ్చారు అని అడిగినాడంట. అప్పుడు వారంటున్నారంట, మా కేసు విచారణ వచ్చే వారం ఉంది, వారి దగ్గర మాకు వ్యతిరేకంగా ఏ సాక్ష్యము లేదు కాబట్టి మేము తప్పక విడిపించబడతాము అన్నారంట. మూడిగారు దాదాపు ప్రతి గదికి వెళ్ళాడు. కానీ అందరి సమాధానం ఒకటే, మేము ఏ తప్పు చేయలేదు. ఇంతమంది నిరపరాధులు మూకుమ్మడిగా ఒక్కచోట కూడి ఉండడాన్ని నేనెన్నడూ చూడలేదు. వారి భావనంతా ఒకటే, మేము ఏ తప్పు చేయలేదు, తప్పంతా న్యాయాధిపతులదే అనేది వారి భావన. వాళ్ళందరూ కూడా స్వనీతి అనేటువంటి మురికి గుడ్డను కప్పుకుని ఉంటున్నారు.
గత ఆరు వేల సంవత్సరాలుగా ఇదే పద్ధతి కొనసాగుతూనే ఉన్నది. మనుషుల ఆలోచన విధానం ఏమాత్రం మారటం లేదు. నేను ఏ తప్పు చేయలేదు, వారు నన్ను పాడు చేసినారు, వీరు నన్ను అనవసరంగా ఈ కేసులో ఇరికించినారు, మేము మంచి వాళ్ళమే, మేము నీతిమంతులమే, మేము ఏ తప్పు చేయలేదు అనేటువంటి ఆలోచన విధానం గత ఆరు వేల సంవత్సరాలుగా మనుషులలో కొనసాగుతూనే ఉన్నది. అలాగే మూడిగారు గది గదిని దర్శించుకుంటూ దర్శించుకుంటూ ఆఖరికి చివరికి ఒక గదిని చేరుకున్నాడంట. అక్కడ ఒక వ్యక్తి మోకాల మీద కూర్చొని తన రెండు చేతులతో తలను పట్టుకున్నాడు. తన రెండు చెంపల గుండా కన్నీరు దారలుగా కారుతూ ఉన్నాయి. ఆ వ్యక్తిని సమీపించి మూడిగారు ఆ వ్యక్తితో మాట్లాడుతున్నాడు, స్నేహితుడా, నీ సమస్య ఏంటి అని. ఆ వ్యక్తి ఎంతో అపరాధనా భావంతో నా పాపాలు నేను భరించలేనంత గొప్పవి అన్నాడంట. ఆ మాట విన్న వెంటనే మూడిగారు ఎంతో సంతోషించి అందును బట్టి దేవునికి వందనాలు అన్నాడంట. అందుకు ఆ వ్యక్తి, మాకు బోధించిన వ్యక్తివి నువ్వు కాదా? నేను మీకు స్నేహితుడు అన్నావు కదా, నా పాపాలు నేను భరించలేనంత గొప్పవి అన్నప్పుడు మరెందుకు నీవు సంతోషిస్తున్నావు అన్నాడంట. అప్పుడు మూడిగారు, అసలు సంగతి నేను నీతో చెప్తాను విను అని, నీ పాపాలు నీవు భరించలేనంత గొప్పవి, అయితే వాటిని నీ కొరకు భరించే వ్యక్తి మీద వాటిని వేస్తావా అన్నాడంట. అందుకు అతను ఎవరతను అన్నాడు. అప్పుడు మూడిగారు యేసు ప్రభువారు అన్నాడు. అయితే ఆ వ్యక్తి అంటున్నాడు, లేదు లేదు, నా పాపాలు ఆయన భరించడు, ఎందుకంటే నా జీవితకాలం అంతా నేను ఆయనకు విరోధంగా వ్యతిరేకంగా పాపాలు చేస్తూనే ఉన్నాను అన్నాడంట. అప్పుడు మూడిగారు, సోదరుడా, యేసు రక్తం ప్రతి పాపమును కడిగి శుద్ధీకరిస్తుంది. నశించిన దానిని వెదకి రక్షించడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన చెరసాలలో ఉన్నటువంటి ఖైదీలను ఎలాగ విడిపిస్తాడు, సాతాను బంధకాల నుంచి పాపపు కట్ల నుంచి ఏ రీతిగా మనిషిని విడిపించడానికి ప్రేమగల ప్రభువు ఈ లోకానికి వచ్చాడో, నశించిన దానిని వెదకి రక్షించడానికి క్రీస్తు ఈ లోకానికి ఎలా వచ్చాడో, చెరసాల తలుపులు తెరిచి ఖైదీలను దేవుడు ఎలాగ విడిపిస్తాడో, సాతాను కట్ల నుంచి పాపపు బంధకాల నుంచి క్రీస్తు ఒక వ్యక్తిని ఎలాగ విమోచిస్తాడో అవన్నీ కూడా ఆ వ్యక్తికి మూడిగారు వివరించాడంట. మన అపరాధముల నిమిత్తము క్రీస్తు అప్పగించబడ్డాడు, మన పాపముల నిమిత్తం ఆయన చనిపోయినాడు, మన విమోచన నిమిత్తం ఆయన తిరిగి లేచినాడు అనేటువంటి క్రీస్తు సువార్తను, క్రీస్తు ఎందు నిమిత్తం ఈ లోకానికి వచ్చినాడో, పాపిని ఎంతగా ప్రేమిస్తున్నాడో, ఎలాగ విడుదలిస్తాడో అవన్నీ కూడా మూడిగారు ఆ వ్యక్తికి వివరిస్తున్నప్పుడు ఆ వ్యక్తి ఎంతో ఆశ్చర్యంతో, నాలాంటి ఒక దౌర్భాగ్యుడైన నీచుని కూడా ఆయన రక్షిస్తాడా అని ఆశ్చర్యంగా అడుగుతున్నాడంట. అప్పుడు మూడిగారు అతనికి దేవుని ప్రేమను వివరించాడంట. అతడు తన పాపాలన్నీ కూడా అపరాధన భావంతో పశ్చాత్తాపంతో అన్నీ ఒప్పుకుంటూ ఉన్నాడంట. అప్పుడు మూడిగారు అన్నారంట, నువ్వు ఎలాంటి పాపివైనా సరే క్రీస్తు రక్తం ఈ పాపములన్నిటినీ కూడా కప్పివేస్తుంది, తుడిచివేస్తుంది అని చెప్పినాడంట.
ఇప్పుడు ప్రార్థన చేద్దాం అని చెప్పి మూడిగారు చెరసాల గది వెలుపల మోకరించినాడు. ఆ వ్యక్తి చెరసాల లోపల మోకరించినాడు. ఇప్పుడు ప్రార్థన చేయి నా సహోదరుడు అంటే, అయ్యో నేనెలా ప్రార్థన చేయగలనండి, నేను ప్రార్థన చేయడం దేవదూషణ అవుతుంది అన్నాడంట. అయితే మూడిగారు, లేదు, నువ్వు ఇప్పుడు దేవునికి మొరపెట్టు అన్నాడంట. వెంటనే ఆ ఖైదీ దయనీయమైన సుంకరి వలె తన స్వరమెత్తి, దుష్టుడైన ఈ దౌర్భాగ్యుని మీద కనికరము చూపు దేవా అని ఎంతో దీనంగా ప్రార్థన చేశాడంట. ప్రార్థన ముగించిన తర్వాత డిఎల్ మూడీ గారు కిటికీ గుండా తన చేయి చాచి అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి యొక్క కన్నీటి బొట్టు మూడిగారి చేతి మీద పడిందంట. అది పశ్చాత్తాపంతో కూడినటువంటి ఒక కన్నీటి బొట్టు. తాను నశించిన వాడిని అని ఆ వ్యక్తి నమ్మినాడు కాబట్టి అతడు ఆ రాత్రి రక్షించబడ్డాడు. ఆ రాత్రి దేవుని కుమారుడు చెరసాలకు దిగి వచ్చి ఒక్కొక్క గదిని దాటుకుంటూ దాటుకుంటూ వెళ్ళి ఈ వ్యక్తి ఉన్న గదిలోకి వచ్చి ఇతన్ని పాపపు కట్ల నుంచి, సాతాను బంధకాల నుంచి ఎందుకు విడిపించాడో తెలుసా? ఆ వ్యక్తి నేను నశించిన వాడిని అని నమ్మినాడు కాబట్టి. చాలామంది తమ నశించిన స్థితిని, నిజ స్థితిని గ్రహించలేరు. నేను దరిద్రుడను, దౌర్భాగ్యుడను, దిక్కుమాలిన వాడును అని గ్రహించకుండా నేను ధనవంతుడను, ధన సమృద్ధి చేసుకుని ఉన్నాను, నాకేమీ కొదవలేదు అనుకుంటూ ఉంటారు. పాపములు చేసినటువంటి వానికి పాపముల నుండి విడుదల ఇచ్చేవాడు క్రీస్తు ప్రభువారు. పాపుల కొరకు ఆయన వచ్చి ఉన్నాడు. నేను నశించినాను తండ్రి, నన్ను విడిపించు తండ్రి అంటే దేవుడు ఖచ్చితంగా విడిపిస్తాడు. ఆరోగ్యం గలవానికి వైద్యుడు అక్కర్లేదు, కానీ రోగం గలవానికి వైద్యుడు అక్కరా అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. నేను రోగముతో బాధపడుతున్నాను ప్రభువా, నన్ను స్వస్థపరచు అంటే దేవుడు స్వస్థపరుస్తాడు. నేను పాపపు బంధకాలు ఉన్నాను తండ్రి, నాకు విడిపి విడుదల దయచే నాయన అంటే యేసుక్రీస్తు ప్రభువారు తప్పకుండా విడుదలిస్తాడు. నాకేం కొదవలేదు, నేను మంచివాడిని, నన్ను వాళ్ళు పాడు చేశారు, వీళ్ళు పాడు చేశారు, నేను స్వతహాగా మంచిదాన్నే, నాలో ఏ పాపము లేదు, నాలో అంత పెద్ద పాపిని నేనైతే కాదు, ఏదో చిన్న చితక కొన్ని పాపములు నాలో ఉన్నవి, కానీ అందరికంటే నేను మేలు, వారికంటే వీరికంటే నేను పర్వాలేదు అనుకుంటే జీవితంలో ఎప్పుడు కూడా ఒక వ్యక్తి క్షమించబడడు, పరిపూర్ణతను ఎన్నడూ కూడా సాధించలేడు. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి క్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చినాడు. కాబట్టి నిజముగా రక్షణ కావాలి అనుకున్న వారు ఈ విధంగా ప్రభువా నన్ను కనికరించు, దయనీయమైన స్థితిలో నేనున్నాను తండ్రి, నాకు విడుదల దయచేయండి, పాపపు బంధకాల్లో నేను నెమ్మది లేని స్థితిలో అల్లాడిపోతున్నాను ప్రభువా, నేను నశించిపోయిన స్థితిలో ఉన్నాను ప్రభువా, తప్పకుండా నన్ను బాగు చేయి నాయనా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ప్రభు తప్పకుండా నీకు కృప చూపిస్తాడు, కరుణ చూపిస్తాడు. దేవుడు అట్టి కృప నీకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, నీకు స్తోత్రములు ప్రభువా. ఉదయకాలం నాయన మీ దాసుడు మూడి గారి ద్వారా మీరు చక్కటి మాటలు మాట్లాడుతున్నారు ప్రభువా, నీకు స్తోత్రాలు. నేను బాగానే ఉన్నాను అనుకున్నంత వరకు మనిషి జీవితంలో ఎన్నడూ కూడా రక్షణ రాదంటున్నారు. అవును నాయన, నశించిన దానిని వెదకి రక్షించడానికి ఈ లోకంలోకి మీరు వచ్చి ఉన్నారు తండ్రి, నీకు స్తోత్రాలు.
నా ప్రియమైన తండ్రి, చెరసాల తలుపులు తెరిచి ఖైదీలను విడుదల విడుదల చేయడానికి ఎలాగ మీరు వచ్చారో మీరు వివరించినప్పుడు ఆ మాటలను బట్టి అలాంటి వ్యక్తి ఎంత దీనమైన ప్రార్థన చేస్తున్నాడు. దౌర్భాగ్యమైనటువంటి నన్ను, దుష్టుడైన నన్ను మీరు కనికరం చూపించండి ప్రభువా అని ఎంతో దీనమైన ప్రార్థన చేసి రక్షించబడ్డాడు. తండ్రి నీకు స్తోత్రాలు. నేను బాగానే ఉన్నాను, అందరికంటే నేను గొప్పవాడిని, పర్వాలేదు, నేను ఏమాత్ర అందరూ నీతిమంతులుగా లేరు కాబట్టి అందరికంటే నేను మేలు అనేటువంటి స్వనీతి అనే మురికి గుడ్డను కప్పుకుంటున్నటువంటి వాళ్ళకు ఎన్నడూ కూడా రక్షణ రాదు. ఇలాంటి ఆలోచన విధానం నిజమే నాయన దాదాపు కొన్ని వేల సంవత్సరాలుగా మనుష్య జీవితంలో కలుగుతూనే ఉన్నది ప్రభువా. దయచేసి మేము అలాంటి వారముగా స్వనీతి అనే మురికి గుడ్డను కప్పుకునే వారముగా కాకుండా నశించిన దాన్ని వెదకి రక్షించడానికి మీరు వచ్చారు. నశించిన స్థితిలో ఉన్నాము తండ్రి, మమ్మల్ని బాగు చేయి ప్రభువా, అయ్యా మమ్మల్ని విడిపించండి అని యథార్థమైన హృదయంతో ప్రార్థన చేస్తే తప్పకుండా మీరు కృప చూపిస్తారు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు మీరు దర్శించండి ప్రభువా. ఇంకెంతమంది నశించిపోయిన స్థితిలో ఉన్నారో వారందరినీ మీరు బాగు చేయండి, విడిపించండి, సహాయం చేయండి, కృప చూపించండి, నా ప్రార్థన ఆలకించండి. మీ సహాయం మాకు అందించమని మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మేము నడిపించబడి దీనమైన ఒప్పుకోలు ప్రార్థన చేసి మీ శక్తితో నింపబడి విడిపించబడి కృప చూపించబడి అనేకులకు సాక్షిగా ఉండుటకు కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి క్రీస్తు ప్రభును మీ సొంత రక్షకునుగా అంగీకరించిన వారు ఎవరైనా ఈ వాక్యం వింటున్న వారు ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభు వారికి మీ హృదయాన్ని ఇవ్వండి. పాపము వలన వచ్చు జీతము మరణం. పాపంలోనే మనం ఉండి చనిపోయినట్లయితే ఖచ్చితంగా ఆత్మలో నిత్య నరక శిక్షకు లోబడతాయి. అందుకొరకే నరక శిక్షను తప్పించడానికి క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము దొరుకుతుంది. యేసు రక్తం ప్రతి పాపం నుండి కడిగి శుద్ధీకరిస్తుంది. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.